Saap Chairmen Ravi Naidu గారు మనతో ఉన్నారు. ఈరోజు mahanadu కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ ఎటువంటి తీర్మానాలు అమలు చేయబోతుంది అనేది పూర్తి స్థాయిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. రవినాయుడు గారు, Kadapa గడపలో మొదటిసారి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి mahanadu కార్యక్రమం జరుగుతుంది. ఎలా జరుగుతుంది? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
మీరు Kadapa అనేది జిల్లా పేరు, అదేదో పెద్ద వేరే ఏదో మనం అండమాన్ నికోబార్ దీవులకో వేరే ప్రాంతంలో మనం చేసుకోవడంలా, ఇది తెలుగుదేశం అడ్డా అని మీరు చెప్పాలి. ఈరోజు ఇది తెలుగుదేశం పార్టీ అడ్డా. భవిష్యత్తులో ఇదే పూర్తి స్థాయి తెలుగుదేశం పార్టీ కంచుకోటగా మారే పరిస్థితి ఈరోజు ఈ mahanadu తర్వాత మొన్న 7 వచ్చాయి, ఈసారి 10 వచ్చే పరిస్థితి ఉంది. బైఫర్గేషన్ అయితే 12 అయితే 12 సీట్లు కూడా తెలుగుదేశంకి వస్తాయి, దాంట్లో వేరే ఆలోచన లేదు. ఈరోజు చూస్తుంటారు, మొన్నటి వరకు Kadapa నాదే, పిఠాపురం నాదే, మంగళగిరి నాదే, కుప్పం నాదే అని చెప్పి పెద్ద పెద్ద బేరాలు పలికి నా వెంటుకు కూడా పీకలేరన్న ఆయన్ని ఈ ప్రజలు, ఎక్కడున్న ప్రజలు అన్నీ పీకి బట్టలు ఊడదీసి ఆయన్ని అక్కడికే పరిమితం చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా చాలా ఇప్పాల్సినవి ఉన్నాయి, అవన్నీ ఇప్పి పంపిస్తారు. మాటలు ఎక్కువైనప్పుడు ఇలాంటివి పరిస్థితులు నెలకొంటాయి. అయితే ఈరోజు ఒకటే ఒకటి, కార్యకర్తే అధినేత, ఇది ప్రధానమైన అజెండా. ఈ mahanadu మొత్తం కూడా కార్యకర్తల చుట్టూరే జరుగుతుంది. ఎందుకంటే ఈ పార్టీని నడుపుతుంది, నడిపించింది కార్యకర్తలే. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచకాలు, ఆకృత్యాలు, ఒక పక్క అధినేతని ఇబ్బంది పెట్టారు, యువనేతని ఇబ్బంది పెట్టారు, కార్యకర్తలు గొంతు కోసారు, కన్నీళ్లు చూపించారు. అదేవిధంగా దాడులు, ప్రతి దాడులు, కుటుంబ సభ్యుల్ని ఎంత హీనంగా చేయాలో అంత హీనంగా మాట్లాడడంతో పాటు ఊర్లు ఊర్లు వెళ్ళిపోయే పరిస్థితి, కొందరు జైలుకి వెళ్ళారు, కొందరు వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయారు, కొంతమంది హత్యకు గురయ్యారు. ఇవన్నీ చూసి అయినా చెల్లించకుండా కార్యకర్తలు ఆత్మస్థైర్యంతో నాయకుడు వెంట నచ్చారు. మా నాయకుడిని స్థైర్యం, కార్యకర్తలు ఎట్టా కదలరనే ఉద్దేశంతో ఆ నాయకుడినన్నా కదిలించాలని జైలు పాలు చేసినా ఆ రోజు ఒరవలేదు, బెరవలేదు. దానికి సూత్రంగానే లోకేష్ గారు ఆ రోజు యువగళం పాదయాత్రలో ఆయన తీసుకున్న ఒక చారిత్రాత్మక నవశకానికి నాంది పలికింది. ఈ రోజు కూటమి అధికారంలోకి రావడానికి యువగళం పాదయాత్ర ఎంత కీలక పాత్ర పోషించో ఆ రోజు కూడా లోకేష్ గారి మీద రాళ్ళు వేశారు, కోడిగుడ్లు వేశారు, ఇబ్బంది పెట్టారు, స్టూల్ లాక్కున్నారు, మైక్ లాక్కున్నారు, ఆయన్ని పాదయాత్ర చేయకూడదని చెప్పి ఆయన మీద హత్యాయత్న కేసులు పెట్టారు. ఇవన్నీ చూసి ఆయన వెంట మొత్తంగా ఈరోజు కార్యకర్తలు పార్టీకి వేర్లు అనేది ఈ చెట్టుకి వల్లే పునాదులు అనేది అటు అధినేత యువనేత స్పష్టంగా చెప్పనుంది. దాని మీద ఇవన్నీ చేద్దాం. దాంతోపాటు శ్రీశక్తి కావచ్చు, యువగళం కావచ్చు, సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఇవన్నీ కూడా అంశాలను క్రోడీకరించి 6 సూత్రాలని నిన్న నారా లోకేష్ గారు ప్రవేశపెట్టారు. వాటిని బలపరిచే కార్యక్రమం కూడా జరిగింది. దాంతోపాటు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, సంక్షేమాన్ని అందించాలి, సంక్షేమ ఫలాలతో అదేవిధంగా అభివృద్ధి జరగాలి, అభివృద్ధి ఫలాలతో సంక్షేమం అందించాలని ఒక ద్వంద్వ కళ్ళతో రెండు కళ్ళగా దీన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం కూడా ఈరోజు జరుగుతుంది. ఈ ఒక్క సంవత్సరానికి సంబంధించి ఏదైతే కార్యక్రమాలు తీసుకున్నామో 4000 పింఛను ఈరోజు చిన్న విషయం కాదు. 1000 రూపాయల పింఛన్ని బిస్కెట్ పంచినట్టు, చాక్లెట్ పంచినట్టు చిన్నపిల్లలకి సంవత్సరం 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 250 250 250 ఇచ్చి 5 సంవత్సరాలు గడిపిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడ, ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన మొదటి రోజే 4,000 రూపాయలు పింఛను ఇచ్చిన ఈ ప్రభుత్వం ఎక్కడనే వివరించే కార్యక్రమం కూడా జరుగుతుంది. అనేక
ఓకే, ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా mahanadu కార్యక్రమంలో ఒక కీలకమైనటువంటి ప్రకటన జరగబోతుందని, తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నారా లోకేష్ గారిని ఎన్నుకోబోతున్నారు అనేటువంటి ప్రచారం జరుగుతూ ఉంది. దాని మీద ఏమంటారండి?
నందమూరి తారక రామారావు గారి అంశ నారా లోకేష్ గారు, దాంట్లో వేరే అతిశయోక్తి లేదు. ఆయన వారసుడు, భవిష్యత్తు వారసుడు, ఈ కార్యకర్తలకు వారసుడు, ఈ కార్యకర్తలకు నాయకుడు, అన్ని అర్హతలున్న ఏకైక వ్యక్తి నారా లోకేష్ గారికి. ఆయనకి ఏ పదవి ఇచ్చినా తక్కువే, అది చిన్నదా పెద్దదా అని నేను చెప్పను. కానీ మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, అధినేత శాశ్వతంగా అధినేత చంద్రబాబు నాయుడు గారు ఉండాలనేది మా కార్యకర్తల అభిప్రాయం అని చెప్తూనే మేము ఒకటైతే స్పష్టంగా చెప్తున్నాం, మా యువనేతకు కార్యకర్తల అభిష్టానం మేరకు, కార్యకర్తల కోరిక మేరకు, మా కోరిక అయితే ఉంది, స్పష్టంగా ఉంది, దాంట్లో మళ్ళీ ఏం దాపరికం ఏం లేదు. ఈరోజు ఈ పార్టీ అధికారంలోకి రావడానికి కారణం నారా లోకేష్ గారు. ఆ రోజు ఆయన పడిన కష్టాన్ని, ఆయన పడిన ఇబ్బందుల్ని, ఆయన నిలబెట్టిన, ఆయన ఆ రోజు ఆ చూపించిన చొరవను మేము ప్రత్యక్షంగా చూసాం. ఈ కార్డు నారా లోకేష్ గారు తీసుకొని వచ్చారు. ఈ డిజిటల్ కార్డుని తీసుకొని వచ్చి, ఇన్సూరెన్స్ని తీసుకొని వచ్చి కార్యకర్తలకు ఆ రోజు 2 లక్షల రూపాయలు, ఈ రోజు 5 లక్షల రూపాయలు అన్నా అంటే పలికే వ్యక్తి, కోటి మంది కార్యకర్తలకు తన పర్సనల్ నెంబర్ ఇచ్చి ఎప్పుడైనా మెసేజ్, అర్ధరాత్రి పెట్టినా, పొగులు పెట్టినా, రాత్రి పెట్టినా, ఎప్పుడు పెట్టినా విత్ ఇన్ సెకండ్స్లో స్పందించి కార్యకర్తలు కన్నీళ్లు తుడుస్తున్న నాయకత్వానికి నాయకత్వం ఈ మండలంలో తప్పే ఉంది. మేము అడుగుతాం, కానీ అడగడం ధర్మం.
ఓకే
ఇయ్యాల్సింది లేనిది మా అధినేత ఇయ్యాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఆయన వారసుడికి ఇలాంటి పదవి ఇచ్చినప్పుడు దీనికంటే సంబరపడే వాళ్ళు ఎవరు లేరు.
ఓకే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అన్ని శాఖల్లో కూడా పూర్తిగా అవినీతి అవకతవకలు జరిగాయని, ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మద్యం కుంభకోణం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేపుతూ ఉంది. మద్యం కుంభకోణంలో ఇప్పుడు ఆ కేసుతో ప్రమేయం ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నేతలందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు అరెస్ట్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు తుది లబ్ధిదారైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ mahanadu తర్వాత అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందంటూ ప్రచారం జరుగుతుంది. ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గతంలోనే అరెస్ట్ అయ్యి జైల్లో చెప్పకూడదు తినేసి వచ్చారు. ఈరోజు కొత్త ఏం కాదు ఆయనకి అరెస్టులు. అయితే ఏంటంటే ప్రతిపక్ష నేతను అరెస్ట్ అనే దానికంటే మీరు చూడాల్సిన కోణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పేదల రక్తం తాగాడు, ఎంతమంది చావులకు కారణమయ్యారు, ఎంతమంది తాళిబొట్లు తెంచేశారో ఈ మీడియా ద్వారా ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం చూసాం, ఏ జిల్లాలో చూడు, ప్రతి నెల మా తిరుపతిలో రొయ్య ఆసుపత్రిలో నెలకి 30 నుంచి 40 మరణాలు ఉంటాయి. దేనికి వీళ్ళు మరణించారని మేము ఆ రోజు అడిగినప్పుడు కిడ్నీలు ఫెయిల్యూర్, లివర్ ఫెయిల్యూర్. దేనివల్ల ఫెయిల్ అంటే మద్యం తాగడం. ఆ మద్యం అదే కల్తీ మద్యం.
కల్తీ.
జగన్మోహన్ రెడ్డి కల్తీ నాయకుడు. ఆ కల్తీ నాయకుడు ఇచ్చే కల్తీ మద్యం కాక ఇంకేం మద్యం ఇస్తాడు? ఆ కల్తీ మద్యంతో ఆయనే స్టిక్కరింగు, ఆయనే బ్రాండింగు, ఆయనే దానికి ఆడదామని వేసిన ఓటింగ్ కంటే ఆ బ్రాండ్లకు ఆయన ఓటింగ్ వేసుకుంటే సరిపోయేది. అదొక తప్ప ఆయన ఫోటో వేసుకోవడం తప్ప మిగతా అన్ని ప్రక్రియలు చేశారు. ఒకటే బాధేస్తుంది, పేద ప్రజల రక్తం తాగి రక్త కూడు తిని నువ్వు ఏం బాగుపడతావని ఆ రోజు అడిగాం, ఈ రోజు అడుగుతున్నాం.
ఓకే
అయితే ఆ డబ్బును కక్కించాల్సిన బాధ్యత ఏ ప్రభుత్వాల మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆ అంతిమంగా అంత చేరిందంతా కూడా ఆ ప్యాలెస్ అనేది అందరికీ తెలుసు. ప్యాలెస్కి చేరిన తర్వాత దానికి సంబంధించిన ప్రక్రియను చట్ట ప్రకారం చేస్తుంది. దాంట్లో మా ప్రమేయం, అధికార పార్టీ ప్రమేయం ఏం ఉండదు. చట్టం తన పని తను చేస్తుంది. ఆయనకి ఎంత చేరింది లెక్క కట్టే పనిలో ఉన్నారు. ఆ లెక్క తేలిన తర్వాత ఆయనకి ఇవ్వాల్సిన ప్రక్రియను, ఆయనకి ఇవ్వాల్సినటువన్నీ జరుగుతాయి. దాంట్లో ఎవరు అతీతులు కాదు. ఆయనే చెప్పారు, తప్పు చేస్తే ఎవరినైనా లోపలేస్తామని. తప్పు చేశారు కాబట్టి ఆయన లోపల పోవాల్సి వస్తే లోపలికి పోతాడు.
ఓకే. ఆడుదాం ఆంధ్ర పేరుతో వైఎస్ఆర్సీపీ ఒక కార్యక్రమానికి అప్పుడు తెరలేపింది. అయితే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా అప్పటి స్పోర్ట్స్ మినిస్టర్ అయినటువంటి రోజా గారు, అలాగే శాప్ చైర్మన్ అయినటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు భారీగా అవినీతికి అవకతవకలకి పాల్పడ్డారనేటువంటి విమర్శలు కూడా వచ్చాయి. ఏంటి అసలు నిజంగా ఈ శాప్లో ఎటువంటి అవకతవకలు జరిగాయి, ఏం జరిగింది అసలు?
పేద క్రీడాకారులకు అందాల్సిన డబ్బు 120 కోట్లు బొక్కేసింది వాస్తవం. దాని మీద విజిలెన్స్ విచారణ జరుగుతుంది. ఆ శాఖకి నేను చైర్మన్గా ఉన్నా. అయితే దానికి లోతుగా నేను వెళ్ళా. కానీ అవినీతికి పాల్పడి ఆ రోజు ఆడుదాం ఆంధ్ర అంటూ ఒక నాసిరకం బ్యాట్లు ఇచ్చేసి రాష్ట్రం అంతా ఓటింగ్లు వేసుకొని ఆ సుందరమైన వదనంతో ఆయన బ్యాట్ పెట్టుకొని ఆడుదాం ఆంధ్ర అని చెప్పి రాష్ట్రం అంతా ఓటింగ్లు, పెద్ద పెద్ద ఓటింగ్లు వేసుకొనేసి ఆ రోజు కబడ్డీ ఆడుతున్నా అని చెప్పి ఎగిరి గంతులేసి నోటికి ఎంత పడితే అంత ఆ రోజు వాగి ఎలా పడితే అటు బొక్కి కార్లు కొన్నారు, బంగ్లాలు కొన్నారు, నక్లీసులు కొన్నారు, ఏమేమి కొన్నారు అవన్నీ లెక్కలు తెలియ పరిస్థితుల్లో ఉన్నాయి. ఏ కాంట్రాక్టర్ ఎంత ఇచ్చారు, ఏమేమి జరిగింది, చెన్నై కాంట్రాక్టరా బాంబే కాంట్రాక్టరా అని ఏ తేల్చే పనిలో ఉంది. ఆ కాంట్రాక్టర్లతో కూడా ఇప్పటికే మాట్లాడింది. వాళ్ళు ఎంత పర్సంటేజ్ ఇచ్చారో ఆల్రెడీ అయిపోయింది. జిల్లాల వారీగా విచారణ జరుగుతుంది. విజిలెన్స్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతుంది. ఎవరి వదిలో ఈ నోరు పడేసుకున్న రోజాని ఆ మొన్నగానే ఉంటుంది, నన్ను అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి, దమ్ముంటే అరెస్ట్ చేయండి. అమ్మా నిన్ను అరెస్ట్ చేయడానికి దమ్ము అవసరంలా, మొగతనాలు అవసరంలా, అరెస్ట్ వారెంట్ ఉంటే చాలు. రోజా నీకు మళ్ళా మళ్ళా చెప్తాం, వారెంట్ ఎత్తుకొని వస్తారు, తొందరపడద్దు.
మరి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో అవినీతి జరిగిందంటూ మీరు చెప్తున్న నేపథ్యంలో రోజా గారిది అలాగే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారిది అరెస్ట్ ఎప్పుడు ఉండేటువంటి అవకాశం ఉందంటారు?
విచారణ జరుగుతుంది.
అయితే రోజా మీద మాకేం వ్యక్తిగత కక్షలు లేవు, బైరెడ్డి మీద వ్యక్తిగత కక్షలు లేవు. చట్టం తన పని తను చేసుకుపోతుంది. ఈ రోజు రాత్రి కావచ్చు, రేపు రాత్రి కావచ్చు, ఛార్జ్షీట్ వేసిన తర్వాత ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత ఆటోమేటిక్గా రాత్రి వాళ్ళ పని వాళ్ళు చేసుకుని పోతా ఉంటారు. అది ఆమె తొందరపడతా ఉంది నేను వెళ్ళాలని. బహుశా వెళ్ళాలనుకొని వీరబాగా పలికిన వాళ్ళందరూ ఇప్పుడు వద్దురా స్వామి, ఆ రామాంజనేయులు అని ఒక ఆయన ఉన్నాడు, నన్ను ఎప్పుడు అరెస్ట్ చేస్తారో చూస్తున్నారు, ఇప్పుడు బెయిల్ ఎప్పుడు ఇస్తారా స్వామి అని అడుక్కుంటున్నాడు. మాట్లాడిన వాళ్ళందరూ కూడా అంటే మేము అనేది ఏమంటే మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే పేదవాళ్ళకు అందాల్సిన, అర్హులకు అందాల్సిన డబ్బును వీళ్ళు తినేశారు. ఆ తినేసిన గర్వంతో, డబ్బు గర్వంతో ఎట్ట పడితే అట్ట బిహేవ్ చేశారు. ఆ మొత్తం తగ్గాల్సిన పంచభూతాలను దోచేశారు. పంచభూతాలను దోచేసిన వ్యక్తులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని మళ్ళా తెలియజేసుకున్నాం.
ఓకే, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల సంవత్సరంగా వస్తుంది. ఈ సంవత్సర కాలంలో నిజంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో అయితే దూసుకు వెళ్తూ ఉంది. ఎన్నో కార్పొరేట్ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకైతే సిద్ధం అవుతూ ఉన్నాయి. అయితే కొన్ని కార్పొరేట్ కంపెనీలు మాత్రం ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు వెనకాడుతున్నాయని, దానికి కారణం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మా పని పడతాడనేటువంటి భయంతోనే వారు ఆ నిర్ణయానికి వచ్చినట్లుగా ఒక ప్రచారం జరుగుతుంది. దాని మీద ఏమంటారు?
నాకు తెలిసి ఈ దశాబ్దపు జోక్ అవుతుంది ఇంక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అనడం. అయిపోయింది అతని చరిత్ర. అయిపోయిన చరిత్రకు ఇంకా మళ్ళా మళ్ళా అది చరిత్రకు చరిత్ర చరిత్ర అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితం సమాప్తం. ఆ సమాప్తమైన చరిత్రని నేను మాట్లాడకని ఒక 6 నెలలు అయితే వాస్తవమే. ఎందుకంటే అక్కడున్న కోటరీ యంత్రాంగం ఇంకా అక్కడే ఉండడంతో కొద్దిగా అనుమానాలు ఉన్నాయి. అవన్నీ పటాపంచలు చేస్తూ నారా లోకేష్ గారు ఏదైతే పర్యటనలు ఉన్న తర్వాత, అది బాంబే పర్యటన అయినా కావచ్చు, దావోస్ పర్యటన అయిన తర్వాత వాటన్నిటిని నివృత్తం చేసుకుంటా వస్తారు. మొన్ననే అనంతపురంలో 22,000 కోట్లు పెట్టుబడి, ఈ Kadapa లో పెట్టుబడులు వస్తాయి, చిత్తూరు జిల్లాలో పెట్టుబడులు వస్తాయి, శ్రీకాకుళంలో పెట్టుబడులు వస్తున్నాయి. అందరికీ నమ్మకం వచ్చింది. ఈ సంవత్సరంలోనే ఇప్పుడు వరకు 6 లక్షల కోట్లకు సంబంధించిన గతంలో ఆగిపోయినటివి, గతంలో ఎంఓయూ చేసుకున్నట్టు వాళ్ళందరితో మాట్లాడి ఈరోజు ఆ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడుతున్నాం. ఒకటైతే స్పష్టంగా చెప్తాం, ఈ రాష్ట్రం కని విని ఎరుగని రీతిలో అభివృద్ధి వైపు ముందుకెళ్తుంది. అభివృద్ధి వైపు వెళ్ళడమే కాదు, సంక్షేమ ఫలాలు పేద ప్రజలకు అందించడంలో మొదటి వరుసలో ఈ దేశంలోనే ఈ పార్టీ అది ముందుంటుంది.
ఓకే, ఏపీ ఫైబర్ నెట్ లో జగన్మోహన్ రెడ్డి మనుషుల్ని అక్రమంగా ఎలా అయితే ఆయన పెట్టారో, మీ శాప్ దాంట్లో కూడా అలా ఎవరైనా ఉన్నారా? అంటే వైఎస్ఆర్సీపీకి చెందిన ఉద్యోగులు కానీ, అలాగే అప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన అనుయాయులు ఎవరైనా పెట్టిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? మీరు గమనించారా అది?
అన్ని చోట్ల ఉన్నారు. అయితే మా సోదరులు కొద్దిగా ముందుగానే అధినేతకు చెప్పుంటే సరిపోయేది, కానీ ఆయన బాధ ఆవేశాన్ని వ్యక్తపరిచారు. మేము ఏం చేయాలో అది జరుగుతుంది, ఏం పర్లా. ఎవరే ఎందుకు వదులుతాం?
అంటే వారి మీద చర్యలు తీసుకోబోతున్నారు మరి?
సహకరించిన వాడికి, ప్రోత్సహించిన వాళ్ళకి, భాగస్వాములకి ఎవరిని వదలం కదా. అందరినీ చట్ట ప్రకారం ఏం చేయాలో అది జరుగుతుంది. అతిగా స్పందించడం నాకు చేత కాదు, కానీ ఎక్కడ ఒక్కటి వెళ్తే కూడా పెకలించడం అయితే నాకు తెలుసు.